చనిపోయిన వ్యక్తి బతకడం సాధ్యమా? స్వర్గం అనేది ఉందా? పురాణాల్లో వినడం, పుస్తకాల్లో చదవడం, సినిమాల్లో చూడడం తప్ప మాకేం తెలియదంటారా? చనిపోయినట్లు నిర్ధారించిన తర్వాత ప్రాణాలతో తిరిగొచ్చిందంటే నమ్ముతారా? ఆశ్చర్యంగా ఉందా? ఇది ఎక్కడ జరిగింది? అసలు చనిపోయిన మహిళ ఎలా బతికింది? అయితే మీరు ఈ ఘటన గురించి తెలుసుకోవాల్సిందే.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
చనిపోయిన ఓ మహిళ బతికింది. అదేంటి, చనిపోయిన వారు బతకడమేంటి? ఇది ఏమైనా ప్రాంక్ అనుకుంటున్నారా? అదేం కాదు, నిజంగానే జరిగిన ఓ యథార్థ ఘటన. అనారోగ్యం కారణంగా ఓ మహిళ చనిపోయింది. అయితే చనిపోయిన మహిళకు అంత్యక్రియలు కూడా నిర్వహించేందుకు కుటుంబ సభ్యులు సిద్ధమయ్యారు. అయితే ఆమె కళ్ళు తెరిచి చూడటం ప్రస్తుతం సంచలనంగా మారింది. దహన సంస్కారాలు చేసే సమయంలో కళ్ళు తెరిచి ఒక్కసారిగా లేచిన మహిళను చూసి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, వచ్చిన వారంతా ఆశ్చర్యపోయారు. ఇంతకీ ఈ ఘటన ఎక్కడ జరిగిందో ఇప్పుడు చూద్దాం. భూమి మీద నూకలు ఉంటే ఎలాంటి ప్రమాదం జరిగినా బతికి బట్ట కడతారు అనే సామెతను మనం తరచూ వింటూనే ఉంటాం. అచ్చం అలాంటి సంఘటనే తాజాగా బీహార్లో వెలుగు చూసింది. అనారోగ్యం వల్ల ఛత్తీస్గఢ్లో చనిపోయిందని వైద్యులు ప్రకటించగా తన సొంత రాష్ట్రం బీహార్లో అడుగు పెట్టగానే బతికింది ఓ మహిళ. ఇదేంటి అనుకుంటున్నారా? అయితే ఇది చూద్దాం. రాంవతీదేవి బీహార్లోని బెగుసరాయ్ నీమా చంద్పుర గ్రామంలో నివసిస్తారు. ఆమెకు మురారి షావో, ఘనశ్యామ్ షావో అనే ఇద్దరు కుమారులు. వీరిని తీసుకుని ఉపాధి కోసం ఛత్తీస్గఢ్కు వెళ్ళింది. ఫిబ్రవరి 11వ తేదీన ఆమెకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎదురైంది. దీంతో ఛత్తీస్గఢ్లోని కోర్వా జిల్లాలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. అయితే చికిత్స పొందుతూ ఆమె మృతి చెందారని వైద్యులు ప్రకటించారు. కుమారులిద్దరూ ఆమె మృతదేహాన్ని స్వగ్రామంలో దహన సంస్కారాలు చేయాలని నిర్ణయించుకున్నారు. మృతదేహాన్ని వాహనంలో ఇంటికి తీసుకెళ్లేందుకు కుటుంబ సభ్యులు సిద్ధమయ్యారు. ఆ మహిళ శవానికి దహన సంస్కారాలు నిర్వహించేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఫిబ్రవరి 12న ఒక ప్రైవేట్ వాహనంలో ఆమె మృతదేహాన్ని బెగుసరాయికు తీసుకొచ్చారు. ఈ ప్రయాణంలోనే ఎవరు ఊహించని అద్భుతం జరిగింది. 18 గంటలకు పైగా ప్రయాణం తర్వాత బీహార్లోని Aurangabad కు చేరుకున్నప్పుడు ఒక్కసారిగా ఆమె స్పృహలోకి వచ్చింది. రాంవతీదేవి ఇలా తిరిగి ప్రాణం పోసుకోవడంతో కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురై ఒక్కసారిగా హడలెత్తిపోయారు. ఒకచోట రోడ్డు పక్కనే వాహనం ఆపేసి అందరూ దిగేశారు. ఆ తర్వాత ధైర్యం తెచ్చుకుని ఆమెను పరిశీలించగా సజీవంగానే ఉందని గుర్తించారు. అప్పుడందరూ ఊపిరి పీల్చుకుని రాంవతిని బెగుసరాయిలోని సదర్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె వెంటిలేటర్పై ఉంచారు. రాంవతిని రోడ్డు మార్గంలో తీసుకొస్తున్నప్పుడు వాహనం కుదుపులు సిపిఆర్గా పనిచేసి ఉంటాయని, దాంతో ఆమె స్పృహలోకి వచ్చిందని వైద్యులు తెలిపారు. ఆమెకు చికిత్స అందిస్తున్నామని, మెల్లగా కోలుకుంటుందని వైద్యులు చెప్పారు.